ఆంజనేయ స్వామి బొమ్మ పక్కనే ఉంటది అనమాట. ఇలాగా ఈ మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడ కొత్తగూడెం వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటది. ఇక్కడ మేకల మార్కెట్ మాట. ఇదే మీకు గుర్తు. ఇవన్నీ కూడా మేకలు. ఫ్లైఓవర్ నుంచి ఇలాగా రోడ్డుకి అలా కింద నుంచి రోడ్డు అయితే ఉంటది, చూడొచ్చు. అండి ఇప్పుడైతే మనం తెలంగాణలోని కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెంలో ఉన్నాం. అయితే కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని మేకల సంత అయితే తీయడానికి అయితే వచ్చాం. మేకల సంత చూడండి, మేకల సంత అయితే చూపిస్తాను. ఇది ఉదయం 8 గంటలకు అయితే వచ్చామన్నమాట. ఉదయం మేకలు అన్ని కూడా చాలా రకాల మేకలు అయితే వస్తున్నాయి. చాలా ఎక్కువ వెహికల్స్ చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి, ఇవన్నీ వెహికల్స్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడ మేకలు అయితే వెళ్తున్నాయి. బాబా మేకలు ఎలాగవి, ఎలా కొన్నారు?
మేకల సంతలో కొన్నాం.
ఎంత?
13,000, 6,500.
13.
6 మేక వచ్చి 6,500.
ఈ పోతులా లేకపోతే మరకలు?
మరకలు మరకలు మరకలు
మరకలు ఆడవే.
ఆడే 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 పోతే మగ యూట్యూబ్లో పెట్టింది.
మరకంటే ఆడదే. ఓకే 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 ఓకే. ఎంత ఇప్పుడు ఇది? రెండు ఒకటి 6,500.
6,500, 6,500.
ఓకే. ఎంత ఉంటుంది వయసు వీటికి?
వీటిగా ఒక 8 మంది, 8 నెలలు ఉంటాయి, 7 నెలలు, 7 నెలలు.
6 నెలలు 7 నెలలు ఉంటాయా? ఓకే బాబా. అన్న బాబాయ్ ఎలాగా రేట్లు ఇవి? ఎలా కొన్నారు?
రేట్ చెప్పు, ఏం లేదు, మగ మాట
18,000 రెండునా? 18,000 రెండుని. పోతులు ఇవి మేకలే. ఎంత ఉంటాయి బరువు ఇవి?
18
వయసు ఎంత ఉంటుంది? వయసు
వయసు అంటే ఒక 3-4 సంవత్సరాలు ఉంటాయి.
3-4 సంవత్సరాలు ఉంటాయా? రెండు మేకలు 18,000. ఓకే ఓకే ఓకే. మార్కెట్ అయితే చాలా పెద్దదండి ఇది మార్కెట్. కొత్తగూడెంలోనే చాలా పెద్ద మార్కెట్, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా మేకలే. బాబాయ్ ఎలాగా రేటు? బాబాయ్ ఎలాగా రేటు?
8,500 అన్న.
8,000 రెండునా?
8.5.
రెండు 8,000 అంటండి. రెండు పిల్లలు. తల్లి పిల్లది. ఓ తల్లి అంట, తల్లి పిల్ల. ఎంత గోరి పట్టరాడా అసలు అమ్మలేదు.
తమ్ముడు ఎలాగా రేట్లు ఇవి? ఎలాగా రేట్లు? ఎలాగా రేట్లు మేకలు ఇవి? 8 మేకలు ఎంత?
8 మేకలు 48.
40,000? 48,000. 8 మేకలండి ఇవి. 8 మేకలు కూడా 48,000 అంటే ఇవి. యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది. యూట్యూబ్ అది 13,000. పొట్టేలు, పొట్టేలు జత 30,000. ఏంటి పొట్టేళ్ళు ఇవి? పొట్టేళ్ళు వయసు ఎంత ఉంటుంది తమ్ముడు వీటికి? సంవత్సరమా? ఓయమ్మో, సంవత్సరానికి ఎంత పెద్ద అయిపోయినాయా? సంవత్సరం వయసు అంటండి, 30,000 అంట. బాబాయ్ ఎలాగా ఇవి? ఎలాగమ్ముతున్నావు ఇవి? ఎలాగమ్ముతున్నావు?
జత 25,000.
జత 25,000. మొత్తం ఇవన్నీ కలిపి, మొత్తం 4 కలిపి 50,000. జత 25,000 అంటండి. ఎంత అది పొట్టేలు?
23 చెప్తారా? 23.
23, 23,000. పొట్టేలు అయితే 23,000 అంటే చూడండి. పొట్టేలు సూపర్ ఉంది. వయసు ఎంత ఉంటుంది అన్న ఇది?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల వయసు. ఇదన్నా ఇది? ఇది సంవత్సరం. ఎంత ఉంటది రేటు? 15,000. 15,000. 18.5, 18,500 రూపాయలు. చూడండి పొట్టేలు చూడండి, 18,000 అంటది. 16,000కి అమ్ముతున్నారు. వయసు ఎంత ఉంటది? సంవత్సరం వయసు. పోతంటండి 16,000. ఎంత ఎంత ఎంత? రెండు ఎంత? 32,000. తమ్ముడు ఎలాగా రేటు ఇవి? ఎలాగా రేటు? జత 18,000. మేకల పోతులా? పోతులు జత 18,000 అంటండి పోతులు. కొత్తగూడెం మార్కెట్లోనే మేకలు, పోతులు, గొర్రెలు, పొట్టేళ్ళు ఇవన్నీ రేట్ అయితే చూడండి. ఆ రేట్ అయితే తక్కువగానే ఉన్నాయి, మీరైతే చూసుకోండి. చూసుకుని ఆదివారం జరుగుతుంది అన్నమాట. ఆదివారం ఉదయం నుంచి 12 గంటల దాకా, మధ్యాహ్నం 12 గంటల దాకా అయితే మార్కెట్ అయితే ఉంటది. చూసుకోండి మొత్తం వస్తుంది.
ramanavideos అని కొడితే వస్తుంది.
చార్ చార్ అని తెచ్చుగా ఆవులు సొంత కూడా పెట్టుమను, ఆవులు కూడా అమ్మటానికి పెట్టుమను. రైతులు కావాలటానికి మాకు దూరం పోవాలి పంటాపురము. ఇక్కడైతే కొద్దిగా మాకు దగ్గర పాటలో ఉంటది. సంత పెట్టాలంటే కొద్దిగా సంతాన్ని పెరుగుంది కదా బిడ్డలు మేము.
రైతు బిడ్డలో మీకు ఆవులు కూడా రావాలి మేకల మార్కెట్ లో.
ఆవులు కూడా రావాలి, మేకలు ఆవులు రావాలి,
ఇది మామూలుగా మేకల మార్కెట్, ఆవుల మార్కెట్ కాదు కదా, ఆవులు కూడా రావాలంటున్నాం.
ఆవులు కూడా రావాలి, మా ఎడ్లు కొనటానికి రావాలి.
ఆవులు కూడా వస్తే
అయితే వస్తే కొద్దిగా మేము రైతులు దూరం పోకుండా కొద్ది దగ్గర పాటలు చూసుకుంటాం. దున్నటానికి కావాలి మాకి, సాదటానికి పియ్యలు కావాలి, పాలిచ్చటానికి ఆవులు కావాలి, ఇలాంటివి కావాలి.
ఇది పోవాలంటే పంటపన పోవాలి, ఏదైనా దున్నే అమ్మాల కొనాలంటే.
పంట పని పోవాలంటే దూరం అవుతుంది మాకు కొనాలంటే. రైతు బిడ్డ అక్కడ ఆడపోతాం సార్.
అందుకని ఇక్కడైతే ఇప్పుడు ఈ జీవాలు ఎట్లా వస్తున్నాయి, ఆవులు ఎడ్లు వస్తే కొద్దిగా దగ్గర పాటు.
అందు గురించి ఈ ఆవులు కూడా మాకు వస్తే కాస్త మంచిగా దగ్గర
ఇవి కూడా మీకు ఈజీగా ఉంటది,
అది
ఈజీగా ఉంటది.
ఈజీగా ఉంటది. ఓకే.
దగ్గర ఇవాళ ఆవు లేదంటే ఊరికి వచ్చి సంత అక్కడ పోయి పోవాలి, ఇక్కడ పంటపురం పోవాలి, తిరుగుని పోవాలి. అటు పోతే మాకి దూరం లాభం లేదు, దూరం అయిపోతుంది.
దూరం అయిపోతుంది. అదే ఇక్కడికే ఇంకా ఆవులు ఎద్దులు ఎలాంటివి
ఇక్కడికే
నడిచిందే,
వస్తే
ఇలాంటివి వస్తే మేము నర్సింది కానీ
అంత ముందు నడిచిందే ఆవులు.
ఇక్కడ ఆల్రెడీ నడిచింది.
అందుకని ఈ మధ్యన ఎందుకు ఆపారు మరి మన కరోనా?
కరోనా నుంచి ఆపారు.
కొనటానికి మాకు కావాలి, అవసరం ఉంది కొద్దిగా రైతు.
ఓకే ఓకే చెప్తాను. ఇక్కడ ఆవులు, ఇది మేకలు ఎలాగ అమ్ముతున్నారు కదా, మేకల గొర్రెలు పొట్టేళ్ళు అన్ని అమ్ముతున్నారు కదా, అలాగే మాకు ఆవులు ఎద్దులు కూడా కావాలని అడుగుతున్నారు. ఇక్కడ మార్కెట్ లోకి ఆవులు ఎద్దులు కూడా వస్తే మాకు ఈజీగా ఉంటది. ఎక్కడికో వెళ్ళి మార్కెట్కి వెళ్ళి దూరంగా వెళ్ళి కొనుక్కునే బదులు ఇలా అలాగే జీవాలు ఇక్కడికి వస్తున్నాయి కాబట్టి ఇక్కడే ఆవులు అవి ఉంటే కూడా మాకు కొనుక్కోవడానికి ఈజీగా ఉంటదని రైతులు అయితే చెప్తున్నారు. మీరు కూడా చూడండి. లా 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 లా. బాబా ఎలాగా అమ్ముతున్నావయ్యే? ఎలాగా రేట్ ఎలాగా? 16,000 జత. ఒకటే 16,000. ఒకటే 16,000 అంటండి ఇది మొత్తం మేకలు. బాబా ఎలాగవి?
15,000.
రెండు కలిపి 15,000?
15.
రెండు కలిపి 15,000. పొట్టేళ్ళు ఇవి?
పొట్టేళ్ళు అంత తక్కువ చెప్తున్నావు నువ్వు రేటు.
పొట్టేళ్ళు
తక్కువ చెప్తే ఎట్లా సెటు? బాగా మందం వచ్చింది, సరుకు బాగా వచ్చింది,
బాగా వచ్చింది సరుకు వేళ. ఈ రోజు బాగా ఎక్కువ సరుకు వచ్చింది. రేటు తక్కువగా ఉన్నాయి. రేటు బాగా తక్కువగా ఉన్నాయంట.
10,000 పోయే పిల్లలు ఇవి వెళ్తాయిలే కానీ జత 15కి ఇస్తా అంటుండు.
ఒక్కోటి 10,000 వెళ్తుంది. జత 15 ఇస్తున్నాను అన్నాడు. అంటే బాగా తక్కువగా వెళ్తుందన్నమాట మార్కెట్.
అదే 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 అదే
అంటే ఎక్కువ ఎక్కువ వచ్చేసినాయి,
ఎక్కువ సాల్తీలు ఎక్కువ వచ్చింది.
సాలరీలు ఎక్కువ వచ్చినాయి, జీవాలు ఎక్కువ వచ్చినాయి.
కాదారా?
ఎంత కడిగావునా? ఎంత కడిగావు? 11,500కి ఒకటినా? ఓకే, 15,000కి ఇస్తాను అంటున్నా. ఓకే తమ్ముడు ఎలాగా ఇవి? ఎలాగా? జత 18,000? ఏంటి పొట్టేళ్ళు ఇవి? పొట్టేళ్ళు జత 18,000 అంటండి పొట్టేళ్ళు.
మేకల తమ్ముడు ఇయ్యి?
చెప్పాను.
ఏంటి రేట్ ఎంత? 50,000 చెప్తున్నావు. ఎన్ని? నాలుగునా? నాలుగు 50,000 చెప్తున్నావా? ఎంత ఫైనల్? ఇంకా అడగలేదా? నాలుగు 50,000. ఓకే. ఎలాగన్నా ఇవే?
44 అండి. 44.
44 ఒకటినా? రెండు కలిపి 44,000. పొట్టేలు చూడండి, చాలా గట్టిగా ఉంది ఇది. వయసు ఎంత ఉంటుంది అన్న వీటికి?
కతరా వర్షేరు కదా, కతరా వర్షేరు.
ఆ?
3 సంవత్సరాల.
3 సంవత్సరాలు. పొట్టేలు చూడండి, ఇది చాలా గట్టిగా ఉన్నాయి. మూడు పెద్దవి కదా బాగా?
పెద్ద.
బాగా. 40,000?
జత.
జత 40,000.
జత 40.
ఎంత?
12,000 చెప్తాను.
12,000? పోతుంది.
మరక.
మరక 12,000.
చెప్తా కానీ.
వయసు ఎంత ఉంటుంది అది?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు.
22.
22. ఆ? ఎన్ని తమ్ముడు ఇయ్యి?
మూడు అన్న.
మూడు. పోతులు ఇవి?
మరకలు.
మరకలు. మొత్తం మూడు ఎంత చెప్తున్నా?
22.
22,000 మూడుని మరకలు. ఈ వయసు ఎంత ఉంటుంది ఇయ్యి?
సంవత్సరం, 2 సంవత్సరాలు ఉంటాయి.
2 సంవత్సరాలు ఉంటాయి.
పోతు ఏ పోతు పగ.
ఎంత బాబాయ్ ఇయ్యి? ఎంత? ఆ? జత 26,000. జత 20 20 అంటే మేకలనివి పోతులు, మొత్తం అన్ని పోతులే, మొత్తం అన్ని పోతులు అండి ఇవి. జత అయితే 26,000 అయితే చెప్తున్నారు. అన్న ఎలాగవి? జత 20,000? జత 20,000. పోతులే అన్ని కూడా. 42,000 ఇవే, అన్ని పోతులే.
అన్ని పోతులే.
ఆ? 42,000.
16,000 రెండు.
ఈ రెండు 16,000? ఈ రెండు 16,000. 16,000 అంటండి ఇవి మేకల. తమ్ముడు ఎలాగా రేటు? ఎలాగా రేటు?
చెప్తున్నారు.
మేకను బట్టి రేటు ఉంటది. ఏంటి ఈ పోతులా మేకలా?
ఇవన్నీ పోతులే.
ఇవన్నీ పోతులే. ఇవి ఎలాగా మేక?
ఇది 9,000 పడ్డది.
ఇది 9,000. అది?
అన్ని ఇక అంతే ఇక. 9,000, 9.5.
ఇవన్నీ 9,000. ఆ? ఒక్కొక్కటి.
ఎలాగా మేకలు? ఎలాగా మేకలు? మేకలు ఎలాగా
కోతులు అంట
రేటు?
రేటు మేకను బట్టి ఉంటుంది.
రేటు 10,000, 10,000, 12,000 అలాగా నడుస్తుంది ఇవి పోతులు ఇవన్నీ కూడా.
12,000 ఉంటాయి.
వయసు ఎంత ఉంటుందమ్మా వీటికి? సంవత్సరం అలా ఉంటుందా? లా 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 లా. కొత్తగూడెం మేకల మార్కెట్లో అయితే మేకలు అయితే వేళ చాలా అయితే ఎక్కువ వచ్చినాయంటండి. మేకల రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయంట. రేట్లు కూడా తక్కువగా నడుస్తున్నాయండి వేళ. ధర పలకడం లేదా? అంటే తగ్గిందా? అంటే ఎక్కువ మేకలు రావడం వల్ల రేటు తక్కువగా నడుతుందా? ఎలాగ ఇప్పుడు రేట్లు ఇవి?
ఒక్కొక్కటి వచ్చేసరికి 6,000 7,000 అడుగుతున్నారు.
6,000 7,000 అడుగుతున్నాడు మేక వచ్చి. ఎంత ఉంటుంది వయసు ఇది మేక?
9 నెలలు 8 నెలలు.
9 నెలలు 8 నెలలు అలా ఉంటాయా? పోతుల మేకలు ఇవి? ఈ పోతులే? ఈ పోతులు పోతునే రెండు మరకలునే పాలు ఇస్తాయి ఇవి.
ఒక పోతు రెండు మరకలు.
Okay okay.
అట్లా నువ్వు దేనికి?
తమ్ముడు ఎలాగా రేటు? ఎలాగా రేటు? రేటు ఎలాగా? 26,000, 16,000 ఒకటినా? ఒక్కొక్కటి 16,000 అంటండి ఇది. రేట్ అవి
12.5.
ఏంటి మేకలు ఇవి? పోతులా?
పోతులు 500.
పోతులు 12,000, 12,000 ఒకటినా?
ఒకటి 12,500.
12,500.
ఇగో ఇదైతే
ఇది 8 నెలలు ఉంటుందా? ఇవైతే సంవత్సరం ఉంటది, సంవత్సరం దాటి ఉంటది.
సంవత్సరం దాటి ఉంటుంది.
బాబా ఎలాగ రేటు ఇవి? ఎలాగ రేటు?
రేటు 12.5 చెప్తాను. 12.5.
12,000? ఒకటి 12,000. పోతులే కదా?
పోతులే,
అన్ని పోతులే.
మొత్తం 20.
13,000. 13,000. వయసు ఎంత ఉంటుంది బాబాయ్?
సంవత్సరం దాటిద్దండి. సంవత్సరం దాటిద్దండి.
సంవత్సరం దాటిద్ది.
దాన్ని ఒప్పు పెట్టండి మీరు కానీ.
యూట్యూబ్. ఈ మేకలు ఎవరే?
మన
రేటు
11, 12.
11, 12. 11,000, 12 పోతాయి కదా మేకలే, అన్ని మేకలే. 11,000, 12,000 అంట మేకలు వచ్చి. 11,000, 12,000 మేకలు వచ్చి.
खतरा को दौर रखा रहा था नर जना बेचना।
బాబాయ్ ఎంత చెప్పు, ఎంత అడిగాడు? ఎంత చెప్పు?
6,000 చెప్తే 4.5 అడుగుతాను.
6,000 చెప్తే 4.5 అడిగాడా? వయసు ఎంత ఉంటది ఇది?
60
వయసు వయసు 8 నెలలు ఉంటది. 8 నెలలు ఉంటది. మేక వచ్చి 10,000 వస్తుంది అంటాడు మేక. 6,000 చెప్తే 4,000 అడిగాడు అండి దీన్ని. చూడు మీరు. ఇవే ఎలాగా రేటు?
కొంటున్నాము.
ఇవి చెప్పు.
అంటే 6,000 అడిగాను. జత 10, 11.
జత 10, 11 అలాగ అమ్ముతున్నాం జత. మేకలే కదా ఇవన్నీ కూడా? మేకలు మరకలోనా? పోతులు మరకలోనా? Okay okay. తమ్ముడు ఎలాగా రేట్ అవి? ఎలాగా రేటు? 8,000? 9 ఒక్కొక్కటే. మేకలే కదా అవి? పోతులు.
50 రూపాయలు మార్కెట్ లో భోజనం, గుడ్డు అలా. అట్లయితే భోజనం వచ్చి 50 రూపాయలు అంటే ఉదయాన్నే 8 గంటలకే. అంటే దూరం నుంచి వస్తారు కదా, చాలా దూరం నుంచి అయితే మేకలు అయితే తీసుకొస్తారు. వాళ్ళకి ఆకలి అవుతుంది కాబట్టి పొద్దున 50 రూపాయలు పెడితే భోజనం చేసి చేస్తున్నారు. మేకలు ఎలాగా?
ఏదైనా కావాలి,
ఏదోటి చెప్పు నువ్వు నచ్చింది. ఎంత ఇది? 6.5. వయసు ఎంత ఉంటది? 7 నెలలు ఉంటది. 6.5. బాబా ఎలాగా మేకలు ఎలాగవి? పోతులా?
మేకలు మేకలు 9.
ఎంత? ఒకటి 9,000. ఒకటి 9,000. ఒకటి 9,000 అంటండి ఇది. ఎలాగా మా రేటు? ఎలాగా రేటు? రేట్ ఎలాగా? ఒకటి 8,000,
500, 10,000.
10,000 అలా ఉన్నాయి. పోతులే కదా ఇవి?
మేకలు.
మేకలు మేకలు. ఎలాగా రేటు? ఎలాగా రేటు? 12,000 ఒకటి. పోతులేనా ఇవి? మేకలు. ఇవన్నీ కూడా మేకలే. 12,000 అంటే ఒకటి. చూశారు కదా కొత్తగూడెం మార్కెట్, కొత్తగూడెం మేకల మార్కెట్. మేకల మార్కెట్ కొత్తగూడెం నుంచి కొత్తగూడెం రోడ్లోనే, హైవే రోడ్లోనే, రోడ్డు పక్కనే జరుగుతుంది మార్కెట్. హైవే నుంచి చూస్తే మార్కెట్ అయితే కనబడుతుంది. ఆదివారం ఉదయం అన్నమాట ఇది. ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకే మార్కెట్ ఉంటది. మీకు హైవే రోడ్ అయితే చూపిస్తాను. ఇగో చూడండి హైవే రోడ్డు, ఆ పైన మార్కెట్. మేకలు అయితే పెద్ద అన్న. ఎలాగా మా తమ్ముడు ఎలాగా?
కోతులు ఇవి మేకలా? ఇవన్నీ మేకలే. తమ్ముడు మేకలు ఎలాగా రేటు?
ఈ రెండా?
9500 ఒకటినా?
25 శాతీలు అన్న.
25 శాలతీలు ఒకటి వచ్చి 9000.
ఒకటి కాదు, అవి వేరే ఇవి వేరే.
ఎలాగన్నా మేకలు ఇవి?
ఓ ఇగో వీళ్ళవి.
చెప్పు, నువ్వు చెప్పే రేటు.
రేటు ఒకటి 18,000, 14,000, 16,000 ఉంటుంది.
ఉంటది మేకను బట్టి.
మీడియం సైజు 8 నుంచి 9 లోపు ఉంటుంది. అట్లా.
పెద్ద సైజు అయితే
పెద్ద సైజు అయితే 16, 17 ఉంటుంది.
16, 17 ఉంటది. ఈ పెద్ద అన్ని కూడా ఈ సైజు
ఈ సైజు 9 అలా ఉంటుంది.
ఈ చిన్న 9000 ఉంటది. ఈ పెద్ద
ఈ పెద్ద 14, 15 లోపు ఉంటుంది.
14, 15 లోపు ఉంటది. అది మేకల మార్కెట్. మేకల మార్కెట్ అయితే చాలా పెద్ద మార్కెట్ ఇది, కొత్తగూడెం మార్కెట్. మీరు చూడొచ్చు. చాలా ఎక్కువ మా మేకలు అయితే ఉన్నాయి, మొత్తం చాలా ఎక్కువ. అనుకోకుండా ఇంకా ఎక్కువ వచ్చినాయి అంటే ఇవాళ మార్కెట్ చాలా తక్కువ రేట్లకి అయితే వెళ్తున్నాయని అయితే చెప్తున్నారు. చాలా తక్కువ రేట్లకి అయితే వెళ్తున్నాయని అయితే చెప్తున్నారు అనమాట. బాగా ఎక్కువ అయితే వచ్చినాయి అంట మా మేకలన్నీ కూడా. ఓకే అండి, మేకల మార్కెట్ చూసారు కదా, మనకు నాకైతే బాగా నచ్చింది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వేరే సంతతో మళ్ళీ కలుద్దాం, మీకు మళ్ళీ కలుద్దాం, వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. ఈసారి చెప్తున్నాను, ఇది తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం మేకల మార్కెట్ మాట. ఇది హైవే రోడ్డు పక్కనే జరుగుతుంది. ఇదే తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం మేకల మార్కెట్ మాట. ఈ మేకల మార్కెట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మేకలు ఎలా రేట్లు ఏంటి అనేది తెలుసుకుని చెప్తాను, చూడండి. చూసారా, హైవే పక్కనే జరుగుతుంది మేకల మార్కెట్.